రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ సభాదేవతాభ్యో నమః. ఆ విధంగా మారీచుడి నోటి నుంచి రాముడు విగ్రహవాన్ ధర్మ, రాముడు అంటేనే ఒక ధర్మమే ఒక మూర్తి భవించిన విగ్రహ రూపంలో ఉంటే అదే రాముడు అని చెప్పారు మారీచుడు. అలాంటి గొప్ప గొప్ప మనం మహిమాన్వితమైన సూక్తులు వినవచ్చు. సరే, రామాయణం వంటి ఆదర్శ కావ్యం ఇంతకుముందు లేదు, ఇక రాదు. ప్రపంచంలో సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. వాల్మీకి ఆది కవిగా ప్రసిద్ధి పొందే పొందారు. రామాయణం వాటికి ఉన్న పేర్లేంటి? పౌలస్యవధ, సీతాయాశ్చరితం, మహత్. ఆరు కాండలు, ఇరవై నాలుగు వేల శ్లోకాలు, సంస్కృత భాషలో నడిచింది మొత్తం రచన. తర్వాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టు హనుమంతుల వారిని గుండె చీల్చి చూపిమన్నట్టుగానో ఆ విధంగా ఎన్నో వచ్చాయి. కానీ అవన్నీ వాల్మీకి రచి విరచితం కాదు. అవన్నీ ఏంటంటే భక్తులు రాసినవి, అంటే ఎంతో భక్తుందో చెప్పడానికి. ఆ విధంగా మన మార్గం రామ మార్గం, మన మన ప్రవర్తన రామ ప్రవర్తన, రామాయణంలో చెప్పినట్టుగా ఉంటే ప్రవర్తన రాముడు హృదయంలో ఉన్నట్టే. సరే, తర్వాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాల్లో రామాయణ కథ మనకు వినిపిస్తుంది. గ్రేటెస్ట్ థింగ్ ఏంటంటే ఇండోనేషియాలో రామాయణం డైలీ నడుస్తుంది. ఇండోనేషియా గ్రేట్నెస్ చూడండి. అక్కడ పాపులేషన్ ముస్లిమ్స్ ఎక్కువ అయినా కూడా అక్కడ జయ అనే శబ్దం ఎక్కువగా ఉంటుంది. జయ షాపుల పైన ఎక్కువ జయ జయ. వాళ్ళ విమానం పేరు గరుడ, విష్ణుమూర్తి వాహనం. మనం ఏం పెట్టుకున్నాం? Indian Airlines, IndiGo, go come ఇలాంటివి ఉంటాయి మనం అన్ని ఎయిర్లైన్స్ కదా.
IndiGo.
మన ఇండియన్ ఎయిర్లైన్స్ మొన్న ఒకటి పడిపోయింది, అదేంటి డ్రీమ్ లైనర్, అదేంటి ఎయిర్ ఇండియా, మనం ఇలా పెట్టుకున్నాం. వాళ్ళు చూడండి గరుడ, విష్ణుమూర్తి వాహనం గరుడ పెట్టుకున్నారు వాళ్ళు. ఈ ప్రతి షాప్ నేమో ఏదైనా డిస్ప్లే బోర్డులో జయ అనే పేరు ఉంటుంది, రామ ఈ శబ్దాలు వినబడుతుంటాయి. వాళ్ళు నాటకాలు రోజు ప్ర వేస్తారంట, రామాయణ నాటకం రోజు ప్రదర్శిస్తారు అక్కడ. చూడండి, ఎక్కడ రాముడు పుట్టాడేమో అక్కడ దిక్కు లేకుండా అడ్డదిడ్డంగా ఉన్నాం. ఎక్కడైతే అసలు రాముడికి సంబంధం లేదు, వాళ్ళు రామ భక్తితో వాళ్ళు అలా ఎదిగిపోతున్నారంటే ఇండోనేషియాలో రామ యొక్క స్పర్శ ఇప్పటికి కూడా ఉందంటే వాళ్ళు ఎంత పవర్ఫుల్గా, వాళ్ళు ఎందుకు వచ్చిందా గొప్పతనం ఫాలో అవుతున్నారు, అందుకు వచ్చింది గొప్పతనం. అలాగే మనం ఎంత ఫాలో అవ్వాలి చూడండి. మా చుట్టాలు ఉన్నారు అక్కడ, అందుకు మాకు తెలిసింది. సరే, వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. ఇందాక మనం అనుకున్నాం కదా, జోడింపులు చేయడం, హనుమంతులు గుండె చీల్చుకోవడం, ఇలాంటి కథలన్నీ వాల్మీకి మహర్షి రచించిన కథకే ఇంకా వీళ్ళు యాడ్ చేశారు. ఆవలింతలు వేయడం గుర్తుందా? ఆవలింత కదా, ఏంటి చెప్పండి ఆవలింత కదా?
అయితే ఒకరోజు సీతమ్మలు ఇట్లా ఆ, పోయి పడుకో పడుకొని రాములు వారిని పాపం పడుకోవాలి కదా అంటే ఆ, ఆ, ఇట్లా ఆవలిచ్చినప్పుడు నేను కొడతాను.
ఒకసారి రా రాములు గారు ఒకసారి నిద్ర వస్తుంటే ఆవలిస్తారంట. అప్పుడు ఇలా ఇలా అంటుంటారంట. అప్పుడు హనుమంతుడు అడుగుతారు, స్వామి మీరు ఎందుకు ఇలా అంటున్నారు, ఇలా చిట్కలు వేసుకుంటున్నారు అంటే ఏమంటారు సీతమ్మ చెప్తే అప్పుడు ఆయుష్ పెరుగుతుందా అని చెప్తారు.
హనుమంతుల వారికి చిటికనేసే చిటికలేసే ఉద్యోగం తీసుకున్నాడు హనుమంతుల వారే.
ఆ అయితే అప్పుడు పైన కూర్చొని వేస్తూ ఉండు అంటారు.
స్వామి
అప్పుడు ఎప్పుడు వేస్తారో తెలియదు కాబట్టి చిటికలు వేస్తూనే కూర్చుంటారు వాడు పడుకోడు.
సీతమ్మ వారు చెప్పారు హనుమంతుల వారికి ఏంటంటే, స్వామివారి చిటికలేసే ఉద్యోగం నేను చేస్తానమ్మా అన్నాడు. ఎందుకంటే ఆ విధంగానైనా హనుమంతుల వారు రాముల వారిని ఎప్పుడు చూస్తూ ఉండొచ్చు కదా, స్వామి ఎప్పుడు ఆవలిస్తాడో తెలియదు కాబట్టి అమ్మ నేను ఇక్కడే ఉంటాను, స్వామివారు ఎప్పుడు ఆవలించినా కూడా చిటికలేస్తాను దగ్గర పోయి అంటాడు. ఆ ఉద్యోగం తీసుకున్నాడు ఆయన. స్వామివారు ఆవలించినప్పుడల్లా చిటికలేస్తాను ఉద్యోగం తీసుకున్నాడు, తెలివైనవాడు.
అప్పుడు దగ్గర.
ఎందుకు స్వామి ఎప్పుడు వేస్తాడో తెలియదు, ఆవలిత ఆయన ఎప్పుడు అంటాడో తెలియదుగా, అందుకని చూస్తూ ఉంటాడు. స్వామి ఎప్పుడు ఆవలిస్తాడో చిటికేద్దామని. అంటే రామదర్శనం నుంచి దూరం అవ్వకూడదని అలా అడిగాడు ఆయన. అందరూ ఏవేవో అడిగారు రాముల వారిని, అది కావాలి ఇది కావాలని. ఈయనొక్కడు స్వామివారు ఆవలించినప్పుడు చిటికలేస్తానమ్మా అని అడిగాడు, ఆ ఉద్యోగం తీసుకున్నాడు. అందుకని ఎప్పుడు హనుమంతులు స్వామివారి దగ్గరే ఉంటారు, ఎక్కడ పోరు అని ఒక మళ్ళీ ఇలా భక్తుడు ఎవరో రాశారు. అలా భక్తిని ఒక్కొక్కళ్ళు ఒక విధంగా ప్రదర్శన చేశారు. ఇది మీ ఆన్సర్లో రాయకండి, వాల్మీకి గారు రాసింది కాదు. సరే, అవి ఎలా ఉంటాయంటే వేరే వాళ్ళు కథలు యాడ్ చేస్తే అవే నిజమేమో అనుకున్నట్టుగా ఉంది. నిజంగా హనుమంతుల వారు గుండె చీల్చి చూపించారేమో అనుకుంటారు, కాదు, అది నిజం కాదు. అర్థమైందా? అనేవి నిజంగా అన్నంత ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. అంటే మీ పుస్తకాల్లో ఉన్న రామాయణం సంక్షిప్త వాల్మీకి రామాయణం, వాల్మీకి దాని నుంచి తీసుకున్నారు, సంక్షిప్తం అంటే చిన్నగా. ఎందుకు ఇలా మరి స్కూల్ పిల్లలకి ఎందుకు రామాయణం చెప్తారంటే గొప్పనైన సమాజం ఏర్పడాలని. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, రామాయణం చదివితే మనం గొప్పవాళ్ళం అవుతాం, గొప్ప సంస్కారం వస్తుంది, గొప్ప సంస్కారం అంటే గొప్ప సమాజం ఏర్పడుతుంది. ఎవరైనా ఎవరైనా వాళ్ళ గ్రంథాల్లో రాసిందా ఈ లైను? ఎవరి దానిలో లేదు, ఒక రామాయణంకే చెందింది అది. గొప్ప సంస్కారం గొప్ప సమాజం కోసం రామాయణం అని ఎక్కడా లేదు. అయితే సమున్నత సమాజాన్ని నిర్మించడం లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఈ వాల్మీకి రచన రామాయణం అని చెప్పుకుంటూ ఇవాళ రోజున పురాణం ఇక్కడికి ఆపుదాం. రేపటి రోజున బాలకాండ స్టార్ట్. రాముల వారు ఎలా పుట్టారు, దశరథ మహారాజుల వారు ఎంత కష్టాలు పడితే రాముల వారు వచ్చారు, ఏ ఏ యాగాలు చేశారో అవన్నీ రేపటి నుంచి స్టార్ట్ చేసుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదాలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి.